హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ. చికెన్ దమ్ బిర్యానీ చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుందండి ఈ బిర్యానీ అయితే. నేనైతే మా పిల్లలు అడిగినప్పుడల్లా నేనైతే ఈ విధంగానే చేస్తానండి. సూపర్ టేస్ట్తో అయితే ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి ఎంతగానో ఇష్టపడే ఈ చికెన్ దమ్ బిర్యానీ చాలా సింపుల్ పద్ధతిలో ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే నేను ఎలా చికెన్ అయితే తీసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. అంటే నేను ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. అందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు వేసేసుకుంటున్నానండి. నేను ఒక స్పూన్ కారం వేసానండి. ఇక్కడ మీ స్పైసీనెస్ని బట్టి మీరు కారం అన్నది వేసుకోవచ్చండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకున్నానండి. వేసుకుని అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని బాగా చికెన్కి అయితే పట్టించేసానండి. మొత్తం ఈ మసాలాలన్నీ కూడా ఈ విధంగా పట్టించేసుకోవాలండి. ఇలా ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక ఆయిల్ వేడెక్కాక మూడు బిర్యానీ ఆకులు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలా ఇలా అయితే మూడు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నానండి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, లవంగాలు, యాలుక్కాయలు, సాజీరా, అనాస పువ్వు అన్నీ కూడా బిర్యానీకి మసాలాలన్నీ కూడా వేసేసుకున్నానండి. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందామండి. ఇలా ముక్కలు కోసుకుని పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాం. వేసేసుకుని బాగా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. ఉల్లిపాయ అన్నది ఎంత వేగితే బిర్యానీకి అంత టేస్ట్ అయితే వస్తుందండి. మనకి ఉల్లిపాయ ఏకటంలోనే ఈ బిర్యానీ టేస్ట్ అంతా దాగి ఉన్నదండి. ఇలా అయితే వేయించేసుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకున్నానండి. ఇప్పుడు ఒక మూడు టమాటాలను అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వాటిని కూడా ఇందులో వేసి వేయించేసుకుంటున్నానండి. టమాటాలు అయితే బాగా మగ్గిపోవాలండి. మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఇలా మగ్గించేసుకోవాలండి. మూత పెట్టేసి మగ్గించేసుకోండి. ఈ విధంగా మగ్గించేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ చికెన్ అయితే వేసేసుకోవాలండి. వే మొత్తం అంతా కూడా ఈ చికెన్ని వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ కూడా కలిసేదాకా కలిపేసుకోవాలండి.
మొత్తం అంతా కలిసి కలిపేసుకున్నాక చికెన్లోంచి అయితే వాటర్ అయితే వస్తుంది కదండి. వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనం అయితే వేయించు అలా వేయించుకోవాలండి. ఇలా మూత పెట్టేసుకుని ఇలా అయితే ఉడికించేసుకుందామండి. చూసా మయం మయంగా ఒకసారి చూసుకుంటుండండి. చూసారు కదండి, చికెన్లోంచి అయితే ఎంత వాటర్ అయితే వచ్చేసిందో. ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఈ ఇది ఈ చికెన్ ఉడికేలోగా మనం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి అయితే ఒక చెంబుతో అయితే ఒక బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి. ఇలా నేనైతే చెంబుతో కొలుసుకున్నానండి. మీరైతే గిన్నె, గ్లాసు, చెంబు దేనితోనైనా కొలుసుకోవచ్చండి. ఇలా కొలుసుకుని ఇలా చెంబుడు ఇందు గిన్నెలో వేసేసుకుని రెండు మూడు సార్లు అయితే శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇలా కడిగేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే చికెన్ అయితే మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఈ విధంగా ఒకసారి కలిపేసుకుని మనం ఇందులో అయితే నేనైతే ఒక చెంబుతో అయితే రైస్ని తీసుకున్నాను కదండి, బియ్యాన్ని. చెంబున్నర అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఆ చికెన్ కర్రీలోనే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఎలా కలిపేసుకున్న వాటిలో అయితే రుచికి తగ్గ సాల్ట్ని వేసుకుంటున్నానండి. మనం ఇందాక కర్రీలో వేసాం కదా, ఇప్పుడు ఇది వేసేది బిర్యానీలోకండి. సన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. అలాగే సన్నగా తరిగిన పుదీనా కూడా వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసేసుకుని వాటర్ అంతా ఇలా మరిగిపో వాటర్ మరుగుతూ ఉండాలండి. ఇలా మరిగేటప్పుడు అయితే మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసేసుకుందామండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ని అయితే తీసుకున్నానండి. మీరు ఏ రైస్తో తీసుకున్నా బిర్యానీ బిర్యానీ అన్నది సూపర్ టేస్ట్తో వస్తుందండి. ఈ విధంగా చేస్తే మామూలు రైస్ అన్నా కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చిన రైస్ని అయితే తీసుకోండి. అలా వేసేసుకో మొత్తం అంతా అందులో అయితే రైస్ని అయితే వేసేసుకున్నానండి. ముందు హై ఫ్లేమ్లోనే మొత్తం ఆ వాటర్ అంతా కూడా ఈ విధంగా ఇంకిపోయేదాకా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి స్టవ్ని. అలాగే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి ఆవిరి ఏమి ఆవిరి ఏమి బయటికి రాకుండా మనం ఇలా మూత పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టే పెట్టేసి ఒక పది పదిహేను నిమిషాలు అలా ఉడికించుకుంటే మనకి ఇలా పొడిపొడిలాడుతూ వస్తుందండి. మూత పెట్టేసిన తర్వాత మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే కింద అడుగంట అడుగంటుతూ ఉంటుంది. మనం కలుపుకుంటూ ఉంటే మనకు పొడిపొడిలాడుతూ వస్తుందండి బిర్యానీ అన్నది. ఈ విధంగా అయితే ఇలా ఇలా అయితే ఉడికించేసుకోవాలండి. సిమ్లో పెట్టుకు ఉడికించేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే పొడిపొడిలాడుతూ వస్తుందండి బిర్యానీ. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి.
దీన్ని అయితే రహితాతో తిన్ రహిత ఉల్లిపాయ ఇలా ఉల్లిపాయ ముక్కలు పెట్టుకు తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. మీ పిల్లలు మీ పిల్లలు మీ పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టపడతారండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా అయితే వస్తుందో సేమ్ అలాగే వస్తుందండి. అంత టేస్ట్తో ఉంటుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇలా సింపుల్ పద్ధతిలో ఈ విధంగా చికెన్ బిర్యానీని అయితే చేసుకోండి. మీరు మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకుంటారండి. అంత బాగుంటుందండి ఈ చికెన్ దమ్ బిర్యానీ అన్నది. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ చికెన్ దమ్ బిర్యానీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో ఏ విధంగా వచ్చిందో. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే సూపర్ టేస్ట్తో అయితే ఉంటుందండి. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.